చాలా కాలం తరువాత ఎన్నికల సంఘం క్రియాశీలకంగా మారింది. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలపై వచ్చిన ఫిర్యాదులపై ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. ఈ నేపథ్యంలో బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేలకు నోటీసులు పంపింది. సమాజంలో విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రచారాలను ఏమాత్రం సహించేది లేదని తెగేసి చెప్పింది ఎన్నికల సంఘం.
ఎన్నికల సంఘం ఇటీవలి కాలంలో క్రియాశీలకంగా మారింది. విద్వేషాన్ని రెచ్చగొడుతున్న రాజకీయ పార్టీలపై కొరడా జలిపిస్తోంది. అవసరమైనప్పుడు ప్రధాన రాజకీయ పార్టీలను మందలించడానికి ఎన్నికల సంఘం వెనుకాడడం లేదు. తాజాగా భారత ఎన్నికల వ్యవస్థ, ఎన్నికల ప్రక్రియ గౌరవాన్ని, హుందాతనాన్ని దెబ్బతీసేలా ఎటువంటి ప్రసంగాలు చేయకూడదని రాజకీయ పార్టీలను మందలించింది. చిన్న చితక పార్టీలను కాదు, ప్రధాన రాజకీయ పక్షాలైన భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలను ఈ సందర్భంగా ఎన్నికల సంఘం మందలించింది. ఈ విషయంలో స్టార్ క్యాంపెయినర్లకు తగు సూచనలు, సలహాలతో కూడిన నోట్లను పంపాలని ఆయా పార్టీల అధినేతలకు ఎన్నికల సంఘం సూచించింది. ఈ మేరకు బీజేపీ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డా, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేలకు ఎన్నికల సంఘం వేర్వేరుగా నోటీసులు జారీ చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ అలాగే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సహా ఎవరి పేర్లు నేరుగా ప్రస్తావించకపోయినప్పటికీ వారితో సహా పలువురు ప్రముఖులు చేసిన ఉపన్యాసాలు, వాటిపై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. కులం, మతం, వర్గం, భాష పేరుతో ప్రచారం చేయడం ఏమాత్రం సబబు కాదని ఎన్నికల సంఘం తేల్చి చెప్పింది. భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం అనే మాటను ఈ సందర్భంగా ఎన్నికల సంఘం గుర్తు చేసింది. భిన్నత్వంలో ఏకత్వాన్ని దెబ్బతీసేలా రాజకీయాలు నెరపడం సమంజసం కాదని ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో ఇప్పటివరకు ఐదు దశలు పూర్తయ్యాయి. ఈ నెల ఇరవై ఐదున ఆరో దశ ఎన్నికలు జరగనున్నాయి. అలాగే జూన్ ఒకటవ తేదీన చివరి దశ అయిన ఏడో విడత ఎన్నికలు జరుగుతాయి. ఈ పరిస్థితుల్లో నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ ప్రసంగాలపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు అందాయి. నరేంద్ర మోడీ ప్రసంగాలపై కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేస్తే రాహుల్ గాంధీ ప్రచారాలపై బీజేపీ నాయకులు కంప్లైంట్ చేశారు.
ఈ పరస్పర ఫిర్యాదులపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. ఎన్నికలంటే ప్రజల ముందు నాయకులను ఆవిష్కరింపజేసే ఒక ప్రక్రియ అని ఈసీ పేర్కొంది. సామాన్య కార్యకర్తలుగా ఉన్నవారు నాయకులుగా ఎదగడానికి ఎన్నికలు ఒక పునాదిగా పనిచేస్తాయన్నది ఈసీ వాదన. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఎన్నికల వ్యవస్థకు ఘనమైన చరిత్ర ఉన్న సంగతి ఎవరూ మరువరాదని ఈసీ పేర్కొంది. ఈ ఘనమైన చరిత్రను, అతి గొప్ప వారసత్వాన్ని బలహీనపరిచే ఎటువంటి చర్యలను అంగీకరించేది లేదని ఎన్నికల సంఘం కుండబద్దలు కొట్టింది. భవిష్యత్తులో ఉత్తమ నాయకులను అందించేందుకు రాజకీయ పార్టీలు కృషి చేయాలే కానీ సమాజంలోని పరిస్థితులను ఆసరా చేసుకుని ఎన్నికల వ్యవస్థను దిగజార్చే ప్రయత్నాలు చేయకూడదని ఈసీ హితవు పలికింది. క్యాడర్లో క్రమశిక్షణ రాహిత్యాన్ని ప్రోత్సహించేలా, వారి ప్రవర్తనను దారితప్పేలా రాజకీయ పార్టీలు వ్యవహరించకూడదని ఎన్నికల సంఘం అభిప్రాయపడింది. సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రసంగాలు చేయకుండా మీ పార్టీ నాయకులను కట్టడి చేయాలంటూ బీజేపీ జాతీయ అధ్యక్షుడు జగత్ ప్రకాష్ నడ్డాకు పంపిన లేఖలో ఎన్నికల సంఘం పేర్కొంది. ఈ మేరకు బీజేపీ ప్రచారకర్తలకు నోటు పంపాల్సిందిగా నడ్డాను కోరింది కేంద్ర ఎన్నికల సంఘం. అలాగే ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు కూడా ఎన్నికల సంఘం లేఖ పంపింది. భారతీయ సమాజం సంక్లిష్టతను అర్థం చేసుకుని వ్యవహరించాల్సిందిగా కాంగ్రెస్ నాయకులకు దిశానిర్దేశం చేయాలంటూ మల్లికార్జున ఖర్గేను కోరింది ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తోందన్న విమర్శలు కొంతకాలంగా వినిపిస్తున్నాయి. ఎక్కడ క్రియాశీలకంగా వ్యవహరిస్తే కేంద్ర ప్రభుత్వానికి ఆగ్రహం వస్తుందోనని ఎన్నికల సంఘం మౌనాన్ని ఆశ్రయిస్తోందన్న ఆరోపణలు కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తమపై వచ్చిన విమర్శలకు ఎండ్ కార్డ్ వేస్తూ ఎన్నికల సంఘం వ్యవహరించింది. చిన్నపాటి బెరుకు లేకుండా ప్రధాన జాతీయ రాజకీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లకు నోటీసులు పంపి శభాష్ అనిపించుకుంది కేంద్ర ఎన్నికల సంఘం. ఇదిలా ఉంటే ఎన్నికల సంఘం క్రియాశీలకంగా వ్యవహరించడం పట్ల ప్రజాస్వామ్యవాదులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఎన్నికలు స్వేచ్ఛగా, సజావుగా, పారదర్శకంగా నిర్వహించడానికి ఈసీ చొరవ చూపడం పట్ల వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అంతేకాదు, ఎన్నికల వ్యవస్థలో సంస్కరణలు చేపట్టాల్సిన అవసరం ఉందని ప్రజాస్వామ్యవాదులంటున్నారు. ప్రధానంగా ఒకే వ్యక్తి రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేయడాన్ని నిషేధించాలని డిమాండ్ చేస్తున్నారు. రెండు నియోజకవర్గాల నుంచి ఒక నాయకుడు పోటీ చేసి రెండు చోట్ల విజయం సాధిస్తే ఒక నియోజకవర్గానికి తప్పకుండా రాజీనామా చేయాల్సి ఉంటుంది. దీంతో సదరు నాయకుడు రాజీనామా చేస్తే ఆ నియోజకవర్గానికి అనివార్యంగా ఉప ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది. ఉప ఎన్నిక నిర్వహణకు పెద్ద ఎత్తున ఖర్చవుతుంది. ఇదంతా సర్కార్ ఖజానాకు అదనపు భారమే. రెండు నియోజకవర్గాల నుంచి పోటీ ఒక్కటే కాదు, ఎన్నికల వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందంటున్నారు ప్రజాస్వామ్యవాదులు.